గుర్తు లేకుండా మనం మనం చెప్పేది కూడా కరెక్ట్ జనాలకు తగలాలి.
ఈరోజు స్థానిక జిల్లా congress పార్టీ ఆఫీస్లో జరుగుతున్నటువంటి పాత్రికేయుల సమావేశానికి ఇక్కడికి విచ్చేసిన నాతోటి గౌరవ కౌన్సిలర్లకు, congress పార్టీ నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా పత్రికా మిత్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న మన సూర్యాపేట మున్సిపాలిటీ సాధారణ సమావేశం జరగటం జరిగింది. ఆ సమావేశంలో మేమందరం కూడా గౌరవ congress కౌన్సిలర్లు అందరం కూడా ముక్తకంఠంతో గత పది సంవత్సరాలుగా ఈ సూర్యాపేట మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి అవినీతిని ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా మొన్నటికి మొన్న ఇరవై ఏడో తారీఖు సమావేశం పెట్టాల్సి ఉంటే ఒక నాలుగైదు రోజుల కింద నుంచి మున్సిపల్ అధికారులను ఇంటికి పిలిపించుకొని తన సొంత అజెండాని సూర్యాపేట మున్సిపాలిటీ అజెండాగా తయారు చేసి గతంలో గత నాలుగు సంవత్సరాలుగా వారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వారు చేసిన పనులను పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే వాటికి బిల్లులను పాస్ చేసుకొని కాంట్రాక్టర్లకు అనుకూలంగా బిల్లులు పాస్ అయ్యే విధంగా ఈ చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు ఈ మున్సిపాలిటీలో మున్సిపాలిటీ అధికారులను ఇంటికి పిలిపించుకొని సొంతంగా ఈ అజెండాను తయారు చేసుకోవడం జరిగింది. మీకు అజెండా మీ అందరికీ ఇప్పుడు ఈ మీటింగ్ అయిపోయాక ఇస్తాము, చూడండి. యాభై తొమ్మిది అంశాలు ఈ అజెండాలో ఉంటే దాదాపు ఇరవై ఎనిమిది అంశాలు సెక్షన్ ట్వంటీ సిక్స్ అని చెప్పేసి కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించి కలెక్టర్ గారికి నోటు పంపించి వాటిని అప్రూవ్ చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు సెక్షన్ ట్వంటీ సిక్స్ సూర్యాపేట మున్సిపాలిటీలో ప్రవేశపెట్టింది ఎందుకంటే ఏదైనా ఎమర్జెన్సీ వర్క్స్ అవసరం ఉన్నప్పుడు, ప్రకృతి విపరీ వైపరీత్యాలు సంభవించినప్పుడు, ఏదైనా అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు, లేదన్నా ఏదన్నా అప్పటికప్పుడు కావాల్సిన కొన్ని ఎమర్జెన్సీ అత్యవసర సర్వీసులకు ఏమన్నా నిధులు కావాల్సి ఉంటే ఆ సెక్షన్ ట్వంటీ సిక్స్ని ఉపయోగించాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అప్పుడు సెక్షన్ ట్వంటీ సిక్స్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని ఆసరాగా చేసుకొని ప్రతి పనిని రోడ్డు వేసే పనిని కానివ్వండి, చెట్లకు మొక్కలు మొక్కలు పెట్టే పని కానివ్వండి, ట్యాంకర్లను ఏర్పాటు చేసే పని కానివ్వండి, చెట్లకు నీళ్లు పోసే కాంట్రాక్ట్ కానివ్వండి, ఇట్లాంటి కాంట్రాక్ట్లన్నీ కూడా ముందు జరిగిన సమావేశాలలో పెట్టకుండా అప్పటికప్పుడు అత్యవసరం అని చెప్పేసి సెక్షన్ ట్వంటీ సిక్స్ దగ్గర పెట్టి తనకిష్టమున్న వారికి కాంట్రాక్ట్లు ఇచ్చుకొని బిల్లులు పాస్ చేసే విధంగా దీంట్లో యాభై తొమ్మిది అంశాలను పొందుపరచడం జరిగింది. వీటిలో కొన్ని అంశాలు అవినీతిమయమైనవి. గతంలో గత ప్రభుత్వం ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రిగా జగదీశ్వర్ రెడ్డి ఉన్నప్పుడు చైర్మన్ గారు వారి యొక్క అనుయాయులకు, మంత్రి అప్పుడు మంత్రిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డి అనుచరులకు, ఈ చైర్మన్ గారి అనుచరులకు, చైర్మన్ గారి బంధువులకు కావాల్సిన కాంట్రాక్టులను వారికి తెలిసిన వారికి ఇచ్చుకోవడం జరిగింది. ఆ కాంట్రాక్టులకు సంబంధించిన బిల్లులు దీంట్లో మీ అజెండాలో పెడితే మేము ప్రశ్నించినందుకు అసలు చాలా చోట్ల పనులు జరగక ముందే బిల్లులకు కాంట్రాక్టులు పాస్ కాంట్రాక్టర్లకు బిల్లులు పాస్ చేయమని చెప్పేసి దీంట్లో వాళ్ళు పొందుపరిచారు. ఎగ్జాంపుల్ మీకు ఈ మధ్యనే కదా మనకు కోర్టు చౌరస్తా నుంచి శంకర్ విలాస్ మీదుగా విఆర్టీఆర్ ఇక్కడ మన రాఘవ ప్లాజా వరకు బీటీ రోడ్డు వేయడం జరిగింది. ఆ బీటీ రోడ్డునే ఆల్రెడీ ఇంతకుముందు ఉన్న సీసీ రోడ్డు మీద బీటీ రోడ్డు వేశారు. అదే దారుణం. ఎలక్షన్ల ముందు హడావుడిగా అప్పటికప్పుడు మంత్రి గారు చెప్పారని చెప్పేసి వీళ్ళు వేశారు. అదే దారుణం. మళ్ళీ దా అది వేసి ఆరు నెలలు కాకముందే దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి పదమూడున్నర లక్షలు దీంట్లో పెట్టడం జరిగింది. మనం రోజు ప్రయాణం చేస్తూ ఉన్నాం, ఎక్కడన్నా ప్యాచ్ అవసరం ఉన్నదా దానికి? దానికి ప్యాచ్ వర్క్ అని చెప్పేసి పదమూడున్నర లక్షలు దీంట్లో పెట్టారు. మేమందరం ముక్తకంఠంగా వారు చేసిన అవినీతిని ప్రశ్నించడం జరిగింది. ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళు ఎన్ని వాళ్ళు వాళ్ళు చెప్తా ఉన్నారు. నిన్న గౌరవ చైర్మన్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడినప్పుడు పదిహేను వందల కోట్లతోటి అభివృద్ధి చేశాము, మేము అన్ని నిధులు తెచ్చాము, ఇన్ని నిధులు తెచ్చాము అని చెప్పేసి. అన్ని నిధులు కూడా ప్రజలకు అవసరమైన ఇవి కూడా ఎక్కువ చేయలేము మీరు. మీ కాంట్రాక్టర్లకు మీకు కమిషన్లు చేయ చేసింది మనందరికీ తెలిసిన విషయమే. గత నాలుగు సంవత్సరాల క్రితం మెయిన్ రోడ్లో ఉన్నటువంటి వ్యాపారస్తులని రాత్రికి రాత్రి తెల్లారగట్ల జేసీబీని తీసుకొచ్చి ఆనాడు ఉన్నటువంటి మంత్రి జగదీష్ రెడ్డి కానివ్వండి, ఇదే చైర్మన్ గారు మన అన్నపూర్ణమ్మ గారు కానివ్వండి, ఆనాడు ఉన్నటువంటి కమిషనర్ కానివ్వండి, నిర్బంధంగా అక్కడ షాపులలో ఉన్న వస్తువులన్నింటినీ మున్సిపల్ సిబ్బందితోటి బయట పారేపించి అప్పటికప్పుడు ఆ షాపులన్నింటినీ అక్కడ ఉన్న ఇళ్లనన్నింటినీ పడగొట్టడం జరిగింది. మరి అది దారుణం కాదా? ఒకవేళ ఏనాడన్నా వారికి ఒక రూపాయిన నష్టపరిహారం చెల్లించారా? మేము వందల సార్లు నష్టపరిహారం చెల్లించమని చెప్పి మా మిత్రుడు శైలేందర్ గారు కానీ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతో మంది కౌన్సిలర్లు అందరూ కూడా ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా, ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా ఒక్క రోజు కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలే ఈ చైర్మన్ గారు కానీ ఆనాడు ఉన్నటువంటి మంత్రి జగదీష్ రెడ్డి గారు కానీ. మరి వారు సూర్యాపేట పట్టణంలో లేరా? వారు ప్రజలు కారా? వారిని ఎప్పుడన్నా మీరు చైర్మన్ హోదాలో పరామర్శించారా?
ఇట్లాంటి ప్రశ్నలు మేము వేసినందుకు, అవినీతిని ప్రశ్నిస్తున్నందుకు మేమేదో చేశామని చెప్పేసి అది ఇదని మాట్లాడుతూ ఉన్నది. మున్సిపల్ అధికారులు చట్టం తన పని తాను చేసుకుంటున్న అదే విధంగా వారి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. వారిని ఎవరు ప్రలోభపరచరు, వారికి వారి దాంట్లో ఎవరు ప్రమేయం ఉండదు. మాకు మాకు అధికారమే లేదు, ఎటువంటి అధికారం. దాన్ని వీళ్ళు ఏదో నోటీసులు వంద మందికి వచ్చినాయి, రెండు వందల మందికి వచ్చినాయి అని చెప్పేసి బూచి లాగా మాట్లాడుతూ ఇష్టం ఉన్నట్టు మాకుగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఆ విషయంలో మాకు కానీ మా పార్టీకి కానీ ఎటువంటి సంబంధం లేదు. మీరు చెప్పారు ఎస్డిఎఫ్ నిధులు ప్రభుత్వం తీసుకొచ్చింది, వీళ్ళేమన్నా తీసుకొచ్చారా అని చెప్పేసి. ఎప్పుడు ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు కానివ్వండి, ఆ ప్రభుత్వానికి సంబంధించిన సర్ప సర్పంచులు కానివ్వండి, ఎంపీటీసీలు కానివ్వండి, జెడ్పీటీసీలు కానివ్వండి, మున్సిపల్ స్థాయిలో కౌన్సిలర్లు కానివ్వండి, ఆ ప్రభుత్వ పెద్దల్ని సంప్రదించి ఎస్డిఎఫ్ నిధులని ఆయా ప్రాంతాలకు పెట్టుకోవడం జరుగుతుంది. ఈరోజు మా నాయకుడు సూర్యాపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ మంత్రివర్యులు రాంరెడ్డి దామోదర్ రెడ్డి గారు ఈ సూర్యాపేట నియోజకవర్గానికి ప్రభుత్వం పది కోట్ల రూపాయలు కేటాయిస్తే పెద్ద మనసు చేసుకొని సూర్యాపేట పట్టణంలో ఎంతో మంది ప్రజలు నివసిస్తూ ఉన్నారు, సుమారు లక్షన్నర జనాభా. ఈ ప్రాంతానికి అభివృద్ధి అవసరము. సూర్యాపేట అనేది శాస్త్ర భౌగోళికంగా